పరిశుద్ధుడును అతి పరిశుద్ధుడు అయినటువంటి త్రియేక దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను మనందరి పక్షమున. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, ప్రైజ్లిన్ గాస్పల్ యూట్యూబ్ ద్వారా వీక్షించుతున్నటువంటి మీ అందరకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? మంచిది, మేము కూడా బాగున్నాం. మీ అందరి కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ సంఘముల కొరకు అనుదినము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం మా యూట్యూబ్ ఛానల్ ద్వారా. మీరు కూడా మా పరిచర్య కొరకు ప్రార్థన చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. వాక్య ధ్యానములోనికి వెళుతున్నాం. ధ్యానము చేయబోతున్నటువంటి అంశము పేరు క్రైస్తవ కుటుంబము. క్రైస్తవ కుటుంబము. మూల వాక్యము చదివి వాక్య ధ్యానములోనికి వెళదాం. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన నాలుగవ చరణం ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన నాలుగవ చరణం: యెహోవాయందు భయభక్తులు గలవాడు ఏలాగు ఆశీర్వాదింపబడును. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఏలాగు ఆశీర్వదించబడును. మీరు కూడా ఈ మాట నాతో చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. చెప్పండి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఏలాగు ఆశీర్వదింపబడును. బైబిల్ చెప్తుంది, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, క్రైస్తవ కుటుంబాలు సమాజానికి మాదిరిగా ఉండాలి. క్రైస్తవ కుటుంబాలు నేటి సమాజానికి మాదిరిగా ఉండాలి. మాదిరిగా ఉండాలంటే ఆ కుటుంబాలు దేవుని చేత ఆశీర్వాదింపబడాలి.
మాదిరిగా ఉండాలంటే ఆ కుటుంబాలు దేవుని చేత ఆశీర్వాదింపబడాలి. మన కుటుంబాలు దేవుని చేత ఆశీర్వాదింపబడాలంటే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరి యందు భయభక్తులు కలిగి ఉండాలి? Very good. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, పరిశుద్ధ గ్రంథములో దేవుని యందు భయభక్తులు కలిగిన కొన్ని కుటుంబాలు ఎలాగున ఆశీర్వాదింపబడ్డాయి. ఆ కుటుంబాలు ఏమిటనేది కొన్ని కుటుంబాలను చూసి మనం వాక్యాన్ని ముగించుకుందాం. మొదటి కుటుంబము దేవుని చేత ఆశీర్వాదింపబడిన కుటుంబము. మొదటి కుటుంబము దేవుని చేత ఆశీర్వాదింపబడిన కుటుంబము. ఈ సంగతులు సమూయేలు రెండవ గ్రంథములో ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో రాయబడింది. దేవుని చేత ఆశీర్వాదింపబడిన కుటుంబము. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. చూడండి, చదువుతాను. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. మళ్ళా చదువుతున్నాను. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లు దానిని ఆశీర్వదించుము. ప్రియులరా, ఈ కుటుంబము దావీదు కుటుంబము. దేవుని భక్తుడు, అలాగే రాజు, ఇశ్రాయేలీలకు రాజు అయినటువంటి దావీదు చేసినటువంటి ప్రార్థన, దావీదు యొక్క కుటుంబాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఆయన భౌతిక సంబంధమైనటువంటి ఈవుల కొరకు ప్రార్థన చేయలేదు. భౌతిక సంబంధమైనటువంటి ఈవుల కొరకు ప్రార్థన చేయలేదు. మనం అనుదినము ప్రార్థన చేస్తాం. ఒకసారి ఆలోచన చేయండి, ఆత్మీయ సంబంధమైన సంగతుల గురించి ప్రార్థన చేయం కానీ ఈ లోక సంబంధమైనటువంటి ఈవుల కొరకు ప్రభువా నాకు మూడు అంతస్తులు భవనం ఇవ్వు, మా కుటుంబం అందరము ఒకేసారి ప్రయాణం చేసినట్లు, ఒకే వాహనంలో ప్రయాణం చేసినట్లు ఒక పెద్ద కారు నువ్వు, మాకు స్థిరాస్తులు ఇవ్వు, చరాస్తులు ఇవ్వు అని ప్రార్థన చేస్తాము. కానీ ఎప్పుడైనా ఈ ప్రార్థన చేశామా? దావీదు ప్రార్థన చేశామా? ప్రభువా నేను నా భార్య నా బిడ్డలు ఎప్పుడు తప్పకుండా నీ సన్నిధిలో ఉండేటట్లు మమ్మల్ని దీవించుము అని ఎప్పుడైనా ప్రార్థన చేశామా?
నిజమే, సువార్తలలో రాయబడినట్లు ముందు ఆయన నీతిని ఆయన రాజ్యమును ఎతకండి, అవన్నీ అప్పుడు మీకు దయచేసును దయచేయును. అవునా, మాటలు దావీదుకు అప్పుడు లేవు, కానీ ఆత్మీయ సంబంధమైనటువంటి సంగతులను ఎరిగినవాడు కాబట్టి దావీదు ఈ లోక సంబంధమైనటువంటి ఈవులను కోరుకోలేదు, కానీ పరలోక సంబంధమైనటువంటి ఈవులను కోరుకున్నాడు. దయచేసి నీ దాసుడినైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండినట్లుగా ఆశీర్వదించుము. దావీదు భక్తుని యొక్క ప్రార్థన. అందుకే ఫలితం ఏమిటంటే గొర్రెల కాపరి దేవుని ప్రజలకు కాపరిగా రాజుగా ఏర్పాటు చేయబడ్డాడు. అంతేకాదు, లోక రక్షకుడు దావీదు వంశము నుండి జన్మించాడు. క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, మీ అనుభవ ఆత్మీయ జ్ఞానములో భౌతిక బ్రతుకులో ఈ సంగతిని తెలుసుకోండి. ఆత్మీయ సంగతుల గురించి ప్రార్థించండి. భూలోక సంబంధమైన సంగతులు లేదా ఆ అవసరతలు ఎరిగినవాడు ఆయన తప్పక ఇస్తాడు. దావీదు భక్తుడు ఈ లోక సంబంధమైన ఈవుల కొరకు ప్రార్థించలేదు, కానీ ఆత్మీయ సంబంధమైన ఎల్లప్పుడూ నేను, నా పిల్లలు, నా భార్య ఈ మందిరంలోనే ఉండాలి, ఈ సన్నిధిలోనే ఉండాలి, దేవుని గుడిలోనే ఉండాలి, దేవుని దేవాలయంలోనే ఉండాలి. అలాగ నన్ను ఆశీర్వదించు ప్రభువా. ఆశీర్వాదపు విలువలు ఎరిగినవాడు కాబట్టి దావీదు ఆ సంగతులను అడిగాడు. చివరకు గొర్రెల కాపరిగా ఉన్నటువంటి ఆ దావీదును దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉంచాడు. అంతేకాదు, లోక రక్షకుడు దావీదు వంశము నుండి జన్మించాడు. దేవుని ప్రజలకు నాయకత్వం వహించాడు. క్రీస్తు యేసునందు ప్రియులరా, వీక్షించుతున్న మనము ఒకసారి ఆలోచన చేయండి. దావీదు కుటుంబం వలె మన కుటుంబం ఉండాలని ప్రార్థించండి. అటువంటి ఆత్మీయ మేలులు దేవుడు చేస్తాడు. రెండవ కుటుంబము దేవుని చేత ప్రేమింపబడిన కుటుంబము. రెండవ కుటుంబం దేవుని చేత ప్రేమింపబడిన కుటుంబము. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ సంగతులు మనకు కనబడుతున్నాయి. చూడండి, చదువుతాను. యేసు మార్తను, ఆమె సహోదరిని మరియు లాజరును ప్రేమించెను. యేసు మార్తను, ఆమె సహోదరిని మరియు లాజరును ప్రేమించెను. ఇది చిన్ని కుటుంబం. బేతనియా గ్రామంలో నివసించుతున్నట్టు కాపురమున్నటువంటి కుటుంబం. చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం, ఆత్మీయ సంబంధమైన కుటుంబము.
యేసు ప్రభువు ఎప్పుడు బేతనియా గ్రామం వెళ్ళినా ఈ చిన్న కుటుంబము యేసు ప్రభువు వారిని నవ్వుతూ ఆహ్వానించి ఆతిథ్యమిచ్చే కుటుంబము. గమనించండి, యేసు ప్రభువారు బేతనియాలో ఇంకెవరో లేరా, వారి ఇంటికే వెళ్ళాలా ఆతిథ్యం తీసుకోవడానికి అని మీరు అడగవచ్చు. పాత రాజధాని అయినటువంటి హైదరాబాద్ మనం వెళ్ళినప్పుడు మన బంధువులింటికి మనకు పది మంది ఉండొచ్చు, పదిహేను మంది బంధువులు ఉండొచ్చు హైదరాబాద్లో. ముందుగా ఎవరింటికి వెళ్తామంటే ఎవరైతే మనకు ఆతిథ్యము నవ్వుతూ ఇస్తారో వారింటికి మాత్రమే వెళ్తాం. ఇక్కడ జరిగేది కూడా అదే. మార్తా మరియలు లాజరులు నవ్వుతూ ఆతిథ్యం ఇచ్చేవారు, ఆహ్వానించేవారు. అందుకే వారింటికి యేసుప్రభు వెళ్ళాడు. అంతేకాదు, వారిని ప్రేమించెను. ఈ కుటుంబము దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబం. అంతేకాదు, రెండవ సంగతి, యేసును ఘనపరచిన కుటుంబము. యేసును ఘనపరిచిన కుటుంబము ఏ విధంగానంటే, మృతులలో నుండి లేపిన లాజరు ఆ సంఘటన తర్వాత మార్తా మరియలు లాజరు వారింటి వద్ద ఒక స్తుతి కూటాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ స్తుతి కూటానికి శిష్యులు, యేసుప్రభు మరికొందరు హాజరయ్యారు. అయితే భోజనానికి రెడీ అవుతున్నారు. ఆ సమయంలో మరియా తన దగ్గర ఉన్నటువంటి అచ్చ జటామాంసి అనే అత్తరువును తీసుకుని వచ్చి యేసు పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో తుడిచి మరి అభిషేకము చేసింది, అంటే ఘనపరిచింది. ఎప్పుడైతే ఆ అత్తరువుతో ఘనపరిచిందో ఆ ఇల్లు అంతయు ఆ సువాసనతో నిండిపోయెను. ఎవరు ఆ సువాసన అంటే యేసు ప్రభువే. యేసు ప్రభువు ఏ ఇంటిలో అయితే ఉన్నాడో అక్కడ సువాసనలు వెదజల్లుతాయి. అపవాది ఉన్నట్లయితే అపవాది చెడ్డ వాసనలు వెదజల్లుతాయి. గమనించండి, ఆతిథ్యమిచ్చే కుటుంబము, అంతేకాదు ఘనపరిచిన కుటుంబం. అందుకే యేసు ప్రభు దేవుని ద్వారా దేవుని చేత ప్రేమింపబడిన కుటుంబముగా ఈ కుటుంబము మనకు కనబడుతూ ఉంది. గమనించండి, ఎందుకు అత్తరు రాసినంతరాన్నే ఘనపరచడం అయిందా అని ఆలోచన మీలో కలగవచ్చు. ఆ అత్తరు ఎక్కడిది అనేది కూడా మీకు ఆలోచన రావచ్చు. గమనించండి, మరియా యొక్క వివాహము కొరకు ముందుగానే కొని ఉంచుకున్నటువంటి అత్తరువు, అది భక్తులు చెప్పిన యొక్క వివరణ. గమనించండి, మన దైనందిన జీవితంలో కూడా ఒక నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే మరి మార్చి, ఏప్రిల్, మే, జూన్ నెలల్లో వివాహాలు చేసేవారు. అప్పుడు ఏం చేసేవారంటే ఆ ఇంట్లో ఎవరికైనా పెళ్లి చేయాలంటే ముందుగానే అత్తరు కొని ఉంచుకునేవారు. ఇప్పుడులాగా ఎక్కడ పడితే సంతల్లోనూ మార్కెట్లలోనూ షాపుల్లోనూ స్ప్రేలు సెంట్లు దొరకవు. అప్పుడు ఆ నెలల్లో అత్తరు సాయిబు రేకు పెట్టి తగిలించుకుని అత్తరు అమ్ముకుంటూ వస్తే ఎవరైతే వివాహము చేయాలనుకుంటున్నారో చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఆ అత్తరు కొని నిల్వ చేసుకునేవారు. మరియా కూడా ఆ కుటుంబ సభ్యులు మరియా వివాహము చేయాలని ఆ అత్తరును కొన్ని నిల్వ చేశారు. అయితే ఇక్కడ మరియా తలంచింది ఏంటంటే, నా వివాహము ఘనమైనది కాదు, కానీ నా వివాహమును కంటే యేసయ్య పాదాలకు పూసి తైలాభిషేకము చేస్తే అంతకంటే ఘనమైనది ఏమీ లేదని ఆ అత్తరుని తీసుకొచ్చి ఆయన పాదాలకు పూసి, క్రీస్తు యేసునందు ప్రియమైన వారలారా, తన తల వెంట్రుకలతో, స్త్రీకి తల వెంట్రుకలు చాలా విలువైనవి, అటువంటి తల వెంట్రుకలతో తుడిచి తైలాభిషేకం చేసింది, ఘనపరిచింది. ఆ ఇల్లు అంతయు సువాసనతో నిండిపోయెను. ఫలితం ఏమిటో తెలుసా? లాజరును బ్రతికించెను. వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యము, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ, ఘనపరిచిన విధానము ఏంటి ప్రయోజనం అంటే లాజరును బ్రతికించెను. క్రీస్తు యేసునందు మనము కూడా మా ప్రియులారా, మనము కూడా బ్రతికింపబడాలి. రెండవ మరణము నుండి తప్పించబడి మనము బ్రతికింపబడాలి. బ్రతికింపబడాలంటే మన హృదయంలోనికి ఆయన్ని ఆహ్వానించాలి, ఆతిథ్యం ఇవ్వాలి. ప్రియులారా గమనించండి, మన హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. ఎప్పుడైతే మన హృదయంలో ఆయనకు ఆతిథ్యం ఇచ్చామో ఆయన తప్పకుండా మన నిత్య తన నిత్య రాజ్యంలోనికి మనం తీసుకుని వెళ్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. యేసయ్య, ఇంతవరకు వాక్య ధ్యానంలో సహాయం చేశారు. స్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చిన్ని మందగా మీ పాదాల చెంతకు వచ్చాం. వీక్షించుతున్న ప్రజలను బట్టి, వారి యొక్క విశ్వాసాలను బట్టి, వారి యొక్క ఆత్మీయ సంబంధమైన అవసరతలు, భౌతిక సంబంధమైన అక్రతలను తీర్చండి. ఆత్మీయంగా బలపడి స్థిరపడి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించడానికి సహాయం చేయండి. యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.